హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome back to our channel Joy's Trends Vlogs. నేను మీ శోభానండి. సో మనకి నెక్స్ట్ వీక్లో సంక్రాంతి ఫెస్టివల్ అయితే చాలా దగ్గరికి అయితే వచ్చేసింది. అండ్ ఈ టైంలో heavy heavy party wear dresses కోసం చాలామంది అయితే చూస్తూ ఉంటారు. ఈ రోజు మీకు ఎగ్జాక్ట్గా షేర్ చేయబోయే collection complete new party wear designs with మనకి సింగిల్ కూడా మనకి ఫ్రీ షిప్పింగ్తో అనమాట. అండ్ గుంటూరు వైష్ణవి హోల్సేల్ క్లాత్ మార్కెట్లోని అనంతలక్ష్మి రెడీమేడ్స్. అండ్ మనమైతే మన ఛానల్లో ప్రతిరోజు ఫస్ట్ అప్డేట్ అయితే వీరి దగ్గర నుంచి రిలీజ్ చేస్తాం. షాప్ నెంబర్ 45 ఏ బ్లాక్లో అయితే మీకు షాప్ అయితే ఉంటుందండి. అండ్ వీడియోలో మీకు వచ్చేసరికి ఏంటంటే, ఎవరైనా సెట్ల వైజ్ బల్క్గా తీసుకుంటే ఇంకా మీకు కొంచెం ప్రైస్ కూడా తగ్గిస్తారు. అండ్ హోల్సేలర్స్ అనమాట. వీటితో పాటు మీకు లెగ్గిన్లు, చున్నీలు కూడా అవైలబిలిటీలో ఉంటే వీడియోని అయితే ఎవరు స్కిప్ చేయకండి. అండ్ మనమైతే వీడియోలోకి వెళ్ళిపోదాము. అండ్ కలెక్షన్ అంతా వాచ్ చేసేయండి. నెంబర్ ఆఫ్ పార్టీ వేర్ డ్రెస్సెస్తో షాప్ అంతా ఫుల్ అయితే నిండిపోయిందండి. వీటిలో మీకు two piece and three piece sets ఉంటాయి. అలానే మనకి అసలు ప్లస్ సైజెస్, ముఖ్యంగా ప్లస్ సైజెస్ కూడా మీకైతే అందుబాటులో ఉంటాయి అనమాట. సో సంక్రాంతి కలెక్షన్ చూద్దాం.
అందరికీ నమస్కారం అండి. ఇప్పుడు వచ్చేసి మనం అనంతలక్ష్మి శారీస్ అండ్ రెడీమేడ్ లో ఉన్నాము. మీకు పొంగల్ వస్తుంది కదా, మీకు ఫుల్ పార్టీ వేర్ బిందాస్ గా రెడీగా ఉన్నాయండి మీ అందరి కోసం. వీడియో ఎక్కడ స్కిప్ చేయొద్దండి. ఈ వీడియో కూడా మీకు ఫ్రీ షిప్పింగ్ తో వస్తుంది. ఆల్ ఓవర్ ఇండియా ఫ్రీ షిప్పింగ్ తో వస్తుంది. మీరు ఎక్కడ కొరియర్కి డబ్బులు పే చేసే పని లేదండి. మీ అందరికీ తెలిసిన షాపే అనంతలక్ష్మి శారీస్ and readymade, opposite best by, shop number 45 లో వస్తుంది. చూడండి, మీకు ప్యూర్ చందేరి పట్టులో వస్తుందండి. మీకు క్లాత్ అయితే సూపర్ గా ఉంటుంది. మీకు ఫుల్ డార్క్ కలర్, మీకు ఈ ఫెస్టివల్ కి మంచిగా మెరిసిపోవాలి, అలా ఉంటుంది. మీకు మెటీరియల్ వచ్చేసి ప్యూర్ రా సిల్క్ మెటీరియల్ అండి. ఇది చాలా బాగుంటుంది. మెటీరియల్ వచ్చేసి నెక్ దగ్గర ఇంత హెవీగా ప్యాచ్ వర్క్ వస్తుంది మీకు. హ్యాండ్స్ కి ఇలా కట్ వర్క్ అండి. చూసాను, కట్ వర్క్ కూడా చూడండి. మీకు కింద లేస్ కూడా సేమ్ అలాగే మీకు కట్ వర్క్ తో వస్తుంది. మీకు ఎం సైజ్ నుంచి XXL size దాకా అండి. మీకు డ్రెస్అప్ అయితే ఎలా ఉంటుందో కూడా చూపిస్తాను మీకు. ఇది ఒక్కసారి చూడండి. మీకు డ్రెస్అప్ అయితే ఎలా ఉంటుందో మీకు ఎక్సలెంట్ గా ఉంటుంది ప్యాటర్న్. మీకు ఇది ఫుల్ గేరాతో వస్తుంది మీకు. ఇందులో మీకు ఆల్ సైజెస్ అవైలబుల్ గా ఉన్నాయండి. M size, L size, XL, XXL, మీకు ఫోర్ సైజెస్ అవైలబుల్ గా ఉన్నాయి. మీకు ఏ సైజ్ లో ఉంటే ఆ సైజ్ బుక్ చేసుకోండి. ఫ్రీ షిప్పింగ్ తో వస్తుంది మీకు. కేవలం ₹849 అండి. 849 కి ఆల్ ఓవర్ ఇండియా ఫ్రీ షిప్పింగ్ తో వస్తుంది. మంచి రా పట్టుతో వస్తుంది క్లాత్ కూడా మీకు. క్లాత్ అయితే సూపర్ గా ఉంటుంది మీకు. కేవలం ₹849 అండి. ఆల్ ఓవర్ ఇండియా ఫ్రీ షిప్పింగ్ తో వస్తుంది. 850లోనే మీకు ఇంకొక సూపర్ డిజైన్ అండి. మీకు ఇది ప్యూర్ జార్జెట్. కలర్ కూడా చూడండి, చాలా ఫ్యాన్సీ కలర్ వస్తుంది మీకు. నెక్ దగ్గర డిజైన్ కూడా మీకు సంథింగ్ స్పెషల్ గా వస్తుంది. నెక్ దగ్గర డిజైన్ మొత్తం థ్రెడ్ వర్క్ ప్లస్ ఇట్లా మీకు ప్రెషింగ్ తో వస్తుందండి. స్టిచ్చింగ్ చాలా రిచ్ గా ఉంటుంది మీకు. ఎక్కడైనా సరే మీకు అంత హెవీగా ఉంటుంది మీకు. ప్యాటర్న్ చూడండి, త్రీ హాఫ్ లేయర్స్ అండి. One, two, three, three half layers తో మీకు హ్యాండ్స్ కి వస్తుంది. మొత్తం వర్క్ అండి, ఫుల్ వర్క్ వస్తుంది మీకు. ఇది కూడా మీకు అంతే కాంబో ప్యాక్ వస్తుంది. M size, L size, XL, XXL అండి. సేమ్ ప్రైస్ మీకు ₹850లో మీకు ఫ్రీ షిప్పింగ్ తో వస్తుంది. All over India free.
ఇందులో మీకు అన్ని సైజెస్ అవైలబుల్ గా ఉన్నాయండి. కాంబో ప్యాక్ వస్తుంది. M size, L size, XL, double XL తో వస్తుంది మీకు. ఇది సూపర్ గా ఉంటుంది ప్యాటర్న్ అయితే, మీకు మిస్ చేసుకోమాకండి. మంచి ఫ్యాన్సీ కలర్ అండి. మెయిన్ ఇదంతా మీకు వర్క్ తో వస్తుంది మీకు. సూపర్ కలర్, నాకు తెలిసి మీ దగ్గర ఈ కలర్ పిస్తా గ్రీన్ కలర్ వస్తుంది మీకు.
పిస్తా గ్రీన్.
కేవలం ₹850 మాత్రమేనండి, M to XXL size. ఇది ఒక డిఫరెంట్ ప్యాటర్న్ అండి మీకు. ప్యూర్ జార్జెట్ లో మీకు ఇట్లా కట్ వర్క్ స్టైల్ వస్తుందండి. చాలా డిఫరెంట్ గా ఉంటుంది ప్యాటర్న్ వచ్చేసి మీకు. ఫుల్ కట్ వర్క్ వస్తుంది, మొత్తం సిల్వర్ లేస్ వస్తుందండి మీకు. ఒరిజినల్ హెవీ జార్జెట్ అండి. ఇది వచ్చేసి మీకు ఎమ్, ఎల్, ఎక్స్ఎల్ మూడు సైజెస్ అవైలబుల్ గా ఉంటుంది మీకు. చాలా ఎక్సలెంట్ పీస్ వస్తుంది మీకు. ఇది కేవలం కేవలం ₹850 అండి. ₹850 మీకు ఇందులో ఎం సైజ్ నుంచి XXL size, XL size దాకా వస్తుంది. చూడండి మీకు, చూడండి, ఎక్స్ఎల్, ఎం ఇట్లా వస్తుంది మీకు. దీంట్లో ఇంకో కలర్ కూడా అవైలబుల్ గా ఉంది మీకు. ఆనియన్ షేడ్, నావీ బ్లూ ఒకటి, ఫుల్ ఆనియన్ షేడ్ అండి. ఇట్లా టూ షేడ్స్ అవైలబుల్ గా ఉన్నాయి మీకు. ఎక్సలెంట్ కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి. Original pure light weight georgette అండి. క్లాత్ మీకు వచ్చేసి pure light weight georgette cloth వస్తుంది మీకు. ఎం సైజ్ నుంచి M size, L size, XL మీరు ఏదైనా తీసుకోండి. ₹850, all over India free shipping తో వస్తుంది. ఇది మళ్ళీ రిపీట్ అయితే కాదండి, మళ్ళీ రిపీట్ అయితే రాదు, ఒకే ఒక్కసారి వస్తుంది మీకు. చాలా బాగుంది ఐటమ్ వచ్చేసి. చాలా తక్కువ ప్రైస్ లో వచ్చింది కాబట్టి మనం ఈ క్వాలిటీ ఇవ్వగలుగుతున్నాం. కేవలం ₹850లో మీకు all over India free shipping వస్తుంది. M, L, XL size. ఇది వచ్చేసి ఫుల్ క్వీన్ స్టైల్ వస్తుందండి మీకు. ఎక్సలెంట్ ప్యాటర్న్ మీకు. ఇదంతా హెవీ వర్క్ తో వస్తుంది. హ్యాండ్స్ లోపల ఉంటాయండి మీకు. హాఫ్ హ్యాండ్స్ వస్తాయి మీకు. చాలా చాలా బాగుంటుంది హ్యాండ్స్ కూడా మీకు. ఇది ఒకసారి క్లాత్ చూడండి, హెవీ జార్జెట్ లో వస్తుంది. ఇది మీకు వచ్చేసి ఓన్లీ ఎల్, ఎక్సెల్ సైజ్ అండి. రెండు సైజెస్ అవైలబుల్ గా ఉంటుంది, ఎల్ సైజ్, ఎక్సెల్ సైజ్ మీకు. ఇంత పెద్ద గేరా వస్తుంది. ఒకసారి గేరా కూడా చూసుకోండి. హ్యాండ్స్ లోపల ఉంటాయి మీకు. సూపర్ కలర్స్ ఉన్నాయి దీంట్లో వచ్చేసి మీకు. బ్లూ కలర్ ఒకటి వస్తుంది మీకు, పింక్ కలర్ ఒకటి వస్తుంది అండి. ఇట్లా పింక్ కలర్ ఒకటి వస్తుంది మీకు. రెండు కలర్స్ అవైలబుల్ గా ఉన్నాయి మీకు. ప్రైస్ చాలా చాలా రీజనబుల్ ప్రైస్ అండి. మార్కెట్ లో ఈ ప్రైజెస్ అయితే ఎవరెవరు మీకు. కేవలం ₹850 అండి. మంచి ప్రైస్ లో మీకు ₹850లో మీకు ఎల్, ఎక్సెల్ సైజ్ ఎవరికైనా సరిపోతుంది. లోపల హ్యాండ్స్ వస్తాయి. ఇంత హెవీ బెల్ట్ తో వస్తుంది. మొత్తం మిర్రర్ వర్క్ అండి, ఒరిజినల్ మిర్రర్ వర్క్ వస్తుంది. మీరు టాప్ వేసుకుంటే ఫుల్ బిందాస్ గా ఉంటుంది మీకు. ఎందుకంటే ఇంత మంచి హెవీ పార్టీ వేర్, హ్యాండ్స్ ఉంటాయి మీకు. కేవలం ₹850కి all over India free shipping. మంచి ప్రైస్ లో వచ్చినప్పుడు మాత్రం మిస్ చేసుకోవద్దు. ఇది వచ్చేసి మీకు ఫుల్ కోట్ మోడల్ అండి. ఇంత ముందు లాగా ఇది రియాన్ క్వాలిటీ కాదండి, కొంచెం స్పన్ టైప్ వస్తుంది మీకు. చాలా డిఫరెంట్ క్లాత్ వస్తుంది మీకు. ఎక్సలెంట్ క్లాత్ ఉంటుంది మీకు. ఇది పైన మీకు ఫుల్ స్ట్రెచబుల్ వస్తుంది మీకు. ఫ్రంట్ వచ్చేసి ఇది చూడండి, చాలా బాగుంటుంది ఇది. దీని కోట్ చూద్దామండి. కోట్ కూడా మీకు చాలా మంచి హెవీ క్లాత్ లో వస్తుంది. బెనారస్ క్లాత్ నాకు ఇది. మీకు ఒకసారి కోట్ వేసి చూపిస్తాను.
ఇది చూడండి, కోట్ కూడా మీకు హెవీ బెనారస్ అండి. లాస్ట్ టైం వచ్చినట్టు తక్కువ రకం క్వాలిటీ అయితే కాదండి ఇది. చాలా చాలా హెవీ క్లాత్ వస్తుంది మీకు. చూడండి, ప్యూర్ బెనారస్ క్లాత్ వస్తుంది మీకు. సీక్వెన్స్ వర్క్ కూడా మీకు మంచి హెవీ సీక్వెన్స్ వస్తుంది మీకు. ఇది కేవలం కేవలం 899 రూపాయలండి. సూపర్ గా ఉంటుంది. 899 రూపాయలు మీకు కోట్ తో పాటు వస్తుంది. ఇందులో కూడా మీకు ఆల్ సైజెస్ అండి. M size, L size, XL, double XL, ఇట్లా మీకు ఫోర్ సైజెస్ అవైలబుల్ గా ఉన్నాయి మీకు. చాలా చాలా బాగుంటుంది కోట్ మోడల్ మీకు. ఇది కేవలం 899 రూపాయలండి. ఫ్రీ షిప్పింగ్ తో వస్తుంది. All over India free shipping తో వస్తుంది. కోట్ మోడల్ అయితే ఎక్సలెంట్ గా ఉంటుంది. Full heavy party wear item అండి. మిస్ చేసుకోమాకండి. సూపర్ ఐటమ్ ఇది మీకు. ప్యూర్ ఒరిజినల్ జార్జెట్ వస్తుంది మీకు. హెవీ హెవీ ప్యాటర్న్ అండి మీకు. చున్నీ కూడా చూడండి, ఇలా డిఫరెంట్ డబుల్ షేడెడ్ చున్నీ వస్తుంది మీకు. ఆల్ సైజెస్ అవైలబుల్ గా ఉన్నాయి మీకు. ఎక్సలెంట్ పీస్ అండి మీకు. కేవలం 1050 రూపాయలు అండి. 1050 రూపీస్ కి మీకు all over India free shipping వస్తుంది. చాలా చాలా రీజనబుల్ ప్రైస్ లో పెడుతున్నాం మనకి ఇది. ఒరిజినల్ హెవీ జార్జెట్ వస్తుంది మీకు. ఇందులో ఆల్ సైజెస్ అండి. M size, L size, XL, double XL, నాలుగు సైజెస్ అవైలబుల్ గా ఉన్నాయి. కేవలం 1050 రూపాయలు. ఈ ఫెస్టివల్ వరకు ఈ ప్రైజెస్ అండి. 1050 రూపాయలు మీకు all over India free shipping వస్తుంది. M size, L size, XL, double XL size అండి. ఇది వచ్చేసి మనకి ప్యూర్ జార్జెట్ మీద కోట్ స్టైల్ అండి మీకు. డిఫరెంట్ కోట్ వస్తుంది మీకు. ఒకసారి క్యాటలాగ్ చూపిస్తాను మీకు. క్యాటలాగ్ చూపిస్తే ఐడియా వస్తుంది. ఒకసారి చూడండి. ఇది మీకు స్లీవ్ లెస్ గా వేసుకోవాలంటే స్లీవ్ లెస్ గా వేసుకోవచ్చు అండి. కోట్ గా కావాలంటే కోట్ వేసుకుంటే ఇలా వస్తుంది మీకు. కోట్ కూడా చూపిస్తాను, ఇవ్వండి. ఇట్లా సపరేట్ వస్తుంది కోట్ మీకు ఇది. ఇవ్వండి, ఇట్లా బెల్ట్ వస్తుంది మీకు. సూపర్ బెల్ట్ ఉంటుంది మీకు. బెల్ట్ కూడా తీసి చూపిస్తాను. ఇవ్వండి, ఇట్లా బెల్ట్, ఓపెన్ బెల్ట్ వస్తుంది మీకు. డిఫరెంట్ బెల్ట్ వస్తుంది అండి మీకు. డిఫరెంట్ బెల్ట్ ఉంటుంది. పైన కోట్ విడిగా కావాలంటే విడిగా తీసుకోవచ్చు, లేదంటే ఇట్లా వేసేసుకోవచ్చు మీకు కోట్ అండి. ఇట్లా కోట్ వస్తుంది మీకు. సూపర్ పీస్ అండి మీకు. కలర్స్ మ్యాచింగ్ కూడా సూపర్ గా ఉన్నాయి మీకు. ఇది ఒక్కసారి క్యాటలాగ్ చూసుకోండి, మీకు ఏమేమి కలర్స్ వస్తాయి, ఎలా ఉంటుందో మీకు. ఇది ఈ సంక్రాంతికి సూపర్ డిజైన్ అండి ఇది. ఎందుకంటే మంచి హెవీ వర్క్ తో వస్తుంది మీకు. ఇదిగో చూడండి, మీకు కింద can can ఉంటుంది మీకు. డిఫరెంట్ can can ఉంటుంది. ఫుల్ థ్రెడ్ వర్క్ వస్తుంది. బెల్ట్ వస్తుంది మీకు. ఇట్లా మీకు ఆల్ కలర్స్ వస్తాయండి. ప్రైస్ వచ్చేసి చాలా చాలా రీజనబుల్ ప్రైస్, కేవలం 1050 రూపాయలండి. ఈ ప్రైస్ నిజంగా మార్కెట్ లో ఎక్కడ దొరకదు మీకు. ఇదిగోండి, మీకు చెర్రీ రెడ్ కలర్ ఒకటి వస్తుంది మీకు. ఇదిగోండి, వైన్ కలర్ ఒకటి వస్తుంది మీకు. మంచి పింక్ కలర్, మంచి పింక్ కలర్ వస్తుందండి మీకు. ఫోర్ కలర్స్ మ్యాచింగ్ వస్తుంది మీకు. నాలుగు కలర్స్ మ్యాచింగ్ తో కేవలం 1050 రూపాయలండి. ఇది కూడా లిమిటెడ్ స్టాక్ ఉంది మీకు. ఒకే ఒక సెట్ శాంపిల్ వచ్చింది. కేవలం 1050 రూపాయలు మీకు all over India free shipping తో వస్తుంది.